రేపు ఇరవై ఆరు బుధవారం రోజండి రావి ఆకుతో కనుక మీరు ఈ విధంగా చేశారు అంటే కనుక మీకున్న అప్పులు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తీరిపోయి మీరు అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. కాబట్టి రావి ఆకుతో ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. మీకున్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తీరిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ప్రతి మనిషికి కూడా ఎన్నో రకాలైన కష్టాలు ఉంటాయండి. ఎన్నో రకాలైన బాధలని అనుభవిస్తూ ఉంటారు. అసలు ఈ కష్టాలు మాకెందుకు వచ్చాయి, ఈ సమస్యలు మాకెందుకు వచ్చాయి, మా దగ్గర డబ్బు ఎందుకు నిలవడం లేదు, సంపాదించిందంతా కూడా అప్పుల పాలైపోతుంది, ఎవరి దగ్గర అయితే అప్పులు తీసుకొని ఉన్నామో వారు మమ్మల్ని వడ్డీ కట్టమని చెప్పి లేదా డబ్బు ఇవ్వమని చెప్పి పీడించుకు తింటున్నారు, ఇలా వస్తుంది అలా వెళ్ళిపోతుంది, చేతిలో రూపాయి కూడా మిగలడం లేదు అని చెప్పి చాలామంది కూడా ఇప్పుడున్న సమస్యల్లో అంటే ఇది ఒక ప్రధానమైన సమస్య అని చెప్పి చెప్పుకోవచ్చు. కొన్ని రకాలైన పనులు జరుపుకోవడం కోసం వేరే వారి దగ్గర చెయ్యి చాపి అప్పు తీసుకోవాల్సి వస్తుందన్నమాట. ఆ అప్పులకి అసలు ఎంతైతే ఉంటుందో అసలు కంటే కూడా వడ్డీ అనేది ఎక్కువగా కట్టుకుంటూ పోయి ఈ వాల్టి రోజున చాలామంది దగ్గర ఒక్క రూపాయి కూడా నిలవకుండా పోతుందన్నమాట. మన దగ్గర డబ్బు నిలవాలి అన్నా కానీ, మనకి ఏ ఖర్చులు వచ్చినా ఆ ఖర్చులకు తగినంత ధనం మన చేతిలో ఉండాలి అన్నా కానీ మనకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉండాలండి. కానీ లక్ష్మీదేవి చంచలమైన మనస్సు ఉన్న వ్యక్తి కాబట్టి లక్ష్మీదేవి ఎవరి దగ్గర కూడా స్థిర నివాసం అనేది ఉండదనమాట. కాకపోతే కొన్ని పరిహారాలు చేసుకునే వారి దగ్గర మాత్రం ఖచ్చితంగా లక్ష్మీదేవి స్థిర నివాసం అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా ఎవరైతే లక్ష్మీదేవిని స్థిర నివాసం ఉంచుకుంటారో ఇక వారు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ప్రతి మనిషికి కూడా ఎన్నో రకాలైన కష్టాలతోటి సతమతమైపోతూ ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు. అసలు నేనేం పాపం చేశానని నాకు ఇన్ని కష్టాలు నా వెంట పడుతున్నాయి, ఏమి ఏం అపకారం, ఎవరికి ఏ అన్యాయం చేశాను అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కొన్ని కష్టాలకి కారణం ఈ జన్మలో చేసుకున్న పాపపుణ్యాలైతే, మరికొన్ని కష్టాలకి కారణం పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాలు. ఇప్పుడు మనకి రావి చెట్టు ఉంటుంది కదండి, రావి చెట్టు మనకి ఎన్నో దేవతామూర్తులు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి విష్ణుమూర్తికి సమానంగా మనం రావి చెట్టును చూస్తూ ఉంటామన్నమాట. అంటే ఎక్కడైతే విష్ణుమూర్తి ఉంటారో అక్కడ లక్ష్మీదేవి కూడా స్థిర నివాసం ఉంటుందన్నమాట. కాకపోతే ఈ రావి చెట్టు మనకి పురాణాలలో రావి చెట్టు యొక్క ప్రాధాన్యత, రావి చెట్టుతో చే రావి చెట్టు ఆకులతో చేసుకునే పరిహారాల గురించి వీటన్నింటినీ కూడా మన సిద్ధశాస్త్రంలో ఎప్పుడో మన పెద్దలు చెప్పారండి. కాకపోతే ఇప్పుడున్న వాళ్ళకు మాత్రం ఈ యొక్క సిద్ధశాస్త్రాల గురించి కానీ ఈ పరిహారాల గురించి కానీ చాలా వరకు తెలియదు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇలా తెలియకపోవడం వల్ల ఆ పరిహారాలన్నీ కూడా మరుగున పడిపోయాయి. ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా టెక్నాలజీ పెరిగింది కానీ టెక్నాలజీ పెరిగింది, ఇప్పుడు కూడా ఈ మూఢనమ్మకాలు ఇవన్నీ కూడా నమ్ముకుంటూ కూర్చుంటామా అని చెప్పి చాలామంది కూడా ఇటువంటి పరిహారాలను చాలా తేలికగా తీసి పడేస్తూ ఉంటారు. కానీ మన పెద్దలు మాట చద్దన్న మూట అని చెప్పి ఊరికినే అనలేదండి. ఎందుకంటే మన పెద్దలు ఏది చెప్పినా కూడా అది మన కోసమే ఆలోచించి మరీ చెప్తారనమాట. పెద్దలు చెప్పిన వాటిట్లో ఒక సైన్స్ ఉంటుంది. అంతేకాకుండా మన కష్టాలను మనం తీర్చుకునే మార్గాలు కూడా ఉంటాయన్నమాట. మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోయి మీరు అప్పు ఇచ్చే స్థాయికి ఎదగాలి అంటే మాత్రం రావి ఆకుతో ఈ చిన్న పరిహారాన్ని చేసుకొని చూడండి. రావి ఆకు మనకి సాక్షాత్తు లక్ష్మీదేవి విష్ణుమూర్తితో సమానం అన్నమాట. ఇప్పుడు నేను చెప్పే ఈ పరిహారం ఎవరైతే చేసుకుంటారో దీనికోసం మీకు అస్సలు రూపాయి కూడా ఖర్చు ఉండదండి. చాలా తేలికగా చేసుకోవచ్చు అనమాట. చాలామంది అనుకుంటూ ఉంటారు రావి ఆకు ఏముందిలే అని చెప్పి తేలిగ్గా తీసివేస్తూ ఉంటారు. కానీ రావి చెట్టు కింద చేసే ప్రదక్షిణ కానీ, రావి చెట్టుకు చెంబుడు నీళ్లు పోస్తే వచ్చే పుణ్యం కానీ, రావి చెట్టు కింద ఆవు నేతితో దీపం పెట్టడం వల్ల వచ్చే ఫలితాలు కానీ అన్నీ ఇన్ని కాదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి రావి ఆకుతో ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మీకున్న సమస్యలు, బాధలు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు అన్నీ కూడా తీరిపోయి మీకు ముందు మనశ్శాంతి వస్తుంది, ప్రశాంతత వస్తుంది. మీరు చేసిన ఈ పరిహారము గంటకే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అవునండి. అయితే ఈ పరిహారం ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు జాగ్రత్తగా చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. రేపు బుధవారం రోజు మీరు చక్కగా ఉదయాన్నే నిద్ర లెగవండి. ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత మీ యొక్క పనులన్నీ కూడా ముగించుకున్న తర్వాత చక్కగా స్నానాన్ని ఆచరించండి. స్నానం చేసే నీటిలో ఒక చిటికెడు కళ్ళు ఉప్పుని వేసుకొని, అంటే రాళ్ళ ఉప్పు అంటాం కదా, కొంచెం రాళ్ళ ఉప్పును వేసుకొని ఆ నీటితో స్నానం చేయండి. ఈ విధంగా రాళ్ళ ఉప్పు వేసుకున్న నీటితో స్నానం చేయడం వల్ల మీ మీద ఉండే ఆ దిష్టి దోషాలు ఏవైతే ఉన్నాయో, అంటే వీరికే వీరు చక్కగా బతుకుతున్నారు, వీడు పట్టిందల్లా బంగారమే, వీడు బాగా డబ్బుంది, అది ఏదో ఒకటి ముఖ్యంగా మన ఇళ్లల్లో వాళ్ళే మన మీద పడి ఏడుస్తూ ఉంటారనమాట. ఆ ఏడుపులు, ఆ నరఘోష అనేది పూర్తిగా తొలగిపోవడానికి రాళ్ళ ఉప్పు స్నానం ఈరోజు ఆ రోజు అనే కాదండి, ప్రతిరోజు చేసుకోవచ్చు. మీకు దిష్టి తీసివేసినట్లు అవుతుందన్నమాట ఆ నీళ్ళతో స్నానం చేసుకోవడం వల్ల. ఈ విధంగా స్నానం చేసుకున్న తర్వాత ఈ పరిహారం చేసేటప్పుడు మాత్రం చక్కగా శుచిగా శుభ్రంగా ఉండాలి, తల స్నానం చేయాలి అని చెప్పి గుర్తుంచుకోండి. మీరు ఈరోజు ఏం చేయాలి అంటే ఈ విధంగా ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకోండి. మంచిగా మీకు ఇష్ట దైవం ఎవరైతే ఉన్నారో ఆ ఇష్ట దైవానికి దీపారాధన చేసుకోండి. ఈ విధంగా దీపారాధన చేసుకున్న తర్వాత నల్లటి వస్త్రాలు ధరించకండి. ఈరోజు మాత్రం గుర్తుంచుకోండి, ఈ పరిహారం చేసేటప్పుడు నల్లటి వస్త్రాలు అనేవి ధరించకుండా ఉండాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అయితే మీరు ముందు రోజు రాత్రే ఎర్ర కందిపప్పు ఉంటాయి, మనందరికీ తెలుసు ఎర్ర కందిపప్పు మన వంటగదిలో పప్పుకు వాడుకుంటూ ఉంటాము.
ఆ ఎర్ర కందిపప్పుని రెండు స్పూన్లని నానపెట్టండి. ఎర్ర కందిపప్పు మనకి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం అన్నమాట. ఎర్ర కందిపప్పుతో ఏ పరిహారం చేసుకున్నా కానీ మనకి అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. కాబట్టి ఎర్ర కందిపప్పుని రెండు నిమిషాలు అంటే ఒక రోజు రాత్రి రెండు స్పూన్లు నానపెట్టండి. ఈ విధంగా నానపెట్టిన తర్వాత ఈ మరుసటి రోజు అంటే మీరు ఈ రోజు నైటే నానపెట్టాలి, మంగళవారం రోజు నైటే నానపెట్టాలన్నమాట. ఈ విధంగా నానపెట్టుకున్న తర్వాత బుధవారం రోజు మీరు ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ కింద ఆకులు రాలిపడి ఉంటాయి కదా, ఆ ఆకులు రాలిపడిన వాటిట్లో నుంచి ఒక మంచి ఆకును తీసుకోండి. ఈ కందిపప్పును కూడా మీరు వెళ్ళేటప్పుడు కందిపప్పు ఒక చిటికెడు బెల్లాన్ని తీసుకొని వెళ్ళండి. మంచి ఆకు, ఆకు చినిగిపోయి ఉండకూడదు, గుర్తుంచుకోండి. ఆకు చక్కగా లేత ఆకు ఉండాలి. కావాలి అనుకుంటే చెట్టుది ఒకటి కోసుకోండి. ఆ లేత ఆకును తీసుకొని దాంట్లో మీరు నానపెట్టుకున్న రెండు స్పూన్ల కందిపప్పును ఆ రావి ఆకు మీద పెట్టి, తర్వాత పక్కన కొంచెం చిటికెడు బెల్లాన్ని పెట్టి, మీరు పెట్టేటప్పుడు ఒక సంకల్పం ఏదైతే ఉందో, మీకు అప్పులు తీరాలనో, మీ కష్టాలు పోవాలనో, మీకు ఆరోగ్యం అనుకూలించాలని కానీ, లేదా చేసే సంపాదన రెట్టింపు అవ్వాలి అని కానీ, ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి అని కానీ, పిల్లల చదువుల కోసమైనా కానీ, ఇలా మీరు ఏదైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్పాన్ని మీరు చక్కగా మనసులో చెప్పుకొని ఆ రావి చెట్టు మొదట్లో ఆకును పెట్టి, ఆకు మీద ఈ కందిపప్పును పెట్టి, తరువాత కొంచెం బెల్లం ముక్కని పక్కన పెట్టేసేసి ఈ విధంగా అక్కడి నుంచి నమస్కరించుకొని రావి చెట్టుకి ఇంకా వెళ్ళిపోండి. ఈ తర్వాత ఏం జరుగుతుంది అంటే ఆ ఎర్ర కందిపప్పు కోసం కొన్ని నోరు లేని మూగ జీవులు అంటే పక్షులు అన్నమాట. పక్షులు వచ్చి ఆ కందిపప్పుని చక్కగా తింటాయన్నమాట. మనకి ఎప్పుడూ కూడా భగవంతుడు మనకి అంటే డైరెక్ట్గా కనిపించడు, మనిషి రూపంలోనో పక్షి రూపంలోనో వస్తూ ఉంటాడనమాట. ఈ విధంగా పక్షి రూపంలో వచ్చి ఆ కందిపప్పును ఆ బెల్లాన్ని తినేస్తాయన్నమాట. వీలైతే కొంచెం గ్లాసు నీళ్లు కూడా పక్కన పెట్టి వెళ్ళండి. ఏదన్నా కొబ్బరి చిప్పలో కాస్త నీళ్లు పోసి పక్కన పెట్టి వెళ్ళండి. అవి తిని ఆ పక్షులు ఆ నీటిని తాగి ఈ రోజు వాటి యొక్క కడుపు నింపినందుకు మీకు ఏదైతే కావాలో ఆ కోరిక తీరాలి అని చెప్పి మీ తరపున భగవంతునికి సందేశాన్ని పంపిస్తాయి మూగజీవులు. మూగజీవులు చాలా శక్తివంతమైనవి అండి. భగవంతుడు ఒక్కొక్కసారి మనిషి మాట వింటారో లేదో తెలియదు కానీ మూగజీవులు చెప్పిన మాట మాత్రం ఖచ్చితంగా వింటాయన్నమాట, వింటారనమాట భగవంతుడు. కాబట్టి మీరు ఆ యొక్క ఆ ఇది పెట్టడం వల్ల, కందిపప్పు బెల్లం నీళ్లు పెట్టడం వల్ల ఆ పక్షులు వాటిని తిని చక్కగా కడుపు నింపుకొని ఈ యొక్క మనిషి ఎవరైతే మాకు ఈరోజు ప్రసాదంగా దీన్ని పెట్టారో ఆ మనిషి ఏదైతే కోరుకున్నాడో ఆ కోరిక చక్కగా నెరవేరేలా చూడండి అని చెప్పి మీ తరపున కూడా చక్కగా భగవంతుణ్ణి ఆ పక్షులు కోరుకుంటాయన్నమాట. అవునండి, ఇది వాస్తవం. ఇది మీకు వినడానికి కానీ చూడడానికి కానీ చాదస్తంగా అనిపించినా కానీ ఇదే అక్షర సత్యం అన్నమాట. ఎందుకంటే మన పురాణాలు ఎప్పుడూ కూడా మనకి తప్పు చెప్పవు. మనకి ఎర్ర కందిపప్పు ద్వారా చేసుకునే పరిహారాలు, అది కూడా ముఖ్యంగా రావి ఆకు మీద వేసుకొని చేసుకునే పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. ఈ విధంగా చేసి మీరు ఇంటికి వచ్చేసరికి మీకు ఒక గుడ్ న్యూస్ అనేది ఒక ఫోన్ కాల్ రూపంలో వస్తుందన్నమాట. అంటే మీకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు తీసుకొచ్చి ఇవ్వడం, లేదా మీకు ఉద్యోగస్తు అంటే ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్ వచ్చిందనో, జీతం పెరిగిందనో, ఇలా ఈ విధంగా. ఎందుకంటే రావి చెట్టు కింద ఎంతో మంది అంటే ఎలా చెప్పాలంటే పిల్లలు లేని వాళ్ళకి సైతం రావి చెట్టుకు ఉయ్యాలను కడితే పిల్లలు పుడతారు అని చెప్పి ఇలా ఎన్నో సంకల్పాలు, ఎన్నో ఎన్నో దోషాల నిర్మూలనకి రావి చెట్టు ఎంతో ఉపయోగకరంగా ఉపయోగ ఉంటుందన్నమాట. మనకిప్పుడు ప్రతి దేవాలయంలో, శివాలయంలో కానీ, వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ, ఇలా ప్రతి దేవాలయంలో రావి చెట్టు ఉంటుందన్నమాట. రావి చెట్టుకు అంతటి ప్రాధాన్యత ఉంటుంది. రావి చెట్టు కింద చేసుకునే ఏ పరిహారమైనా కానీ మీకు ఖచ్చితంగా సిద్ధిస్తుంది అని చెప్పి గుర్తుంచుకోండి. కాబట్టి మీరు ఏదో ఒక సమయంలో, ఉదయం సమయం కుదిరితే ఉదయం సమయం కుదిరితే కనుక మీకు రావి చెట్టుకు ఒక చెంబుడు నీళ్లు పోసి ఒక దీపాన్ని కూడా పెట్టే ప్రయత్నం చేయండి. మాకు కుదరదు అనుకుంటే మాత్రం దీపాన్ని పెట్టకపోయినా పర్వాలేదు, ఈ ఒక్క పని మాత్రం చేసుకోండి. మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి తప్పకుండా కలుగుతాయన్నమాట. ఖచ్చితంగా చేసుకొని చూడండి, తెలుస్తుంది. చూశారు కదండి, మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమందికి వీడియో రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.